మన కోరు కాన్స్టెన్సీలో గంజాయి రహిత కోవురు కాన్స్టెన్సీగా మన కాన్స్టెన్సీ ఉండడానికి ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న యువత దగ్గర నుంచి డెబ్బై ఏళ్ళ ముసలాళ్ళ వరకు కూడా వాళ్ళు ఒక బాధ్యతగా తీసుకొని దీన్ని ముందుకెళ్లాలని ఎక్కడ అరాచక కార్యక్రమాలు జరుగుతున్నా కూడా తప్పకుండా పోలీసులు ఇన్ఫార్మ్ చేయాలని చెప్పి ఏ గ్రామంలో అయితే మీరు ఉంటారో ఆ గ్రామం బాగు మీ చె అక్కలున్నారు మీ ఉన్నారు వీళ్ళందరికీ వాళ్ళు మంచి మార్గంలో వెళ్ళాలి అంటే ముందు ఈ గాంజాయి రహిత కోరు నియోజకవర్గాన్ని మనము ఒక ఎగ్జాంపుల్ గా తీసుకెళ్లాలని చెప్పి నేను చెప్తున్నాను నేను ఆల్రెడీ పోలీస్ కి ప్రెస్ కి అందరికీ చెప్పున్నాను ప్రతి స్కూల్ దగ్గర కెమెరాలు పెట్టమని చెప్పాను పోలీసు ఇనిషియేటివ్ తీసుకోమని చెప్పి చెప్పున్నారు కాబట్టి ఎక్కడా కూడా అరాచక చెప్తున్నాను ప్రెస్ వాళ్ళకి నేను ఎప్పుడూ చెప్తుంటాను మీరంటే నాకు చాలా గౌరవం మీరు ప్రతి ఒక్కటి పోస్ట్ చేస్తుంటారు ఇక్కడ ఇసుక ఎత్తుకో ఇక్కడ మట్టి ఎత్తుకో పోతున్నారు మేడం ఇక్కడ చికెన్ వేస్ వస్తుందని అవన్నీ నేను అప్పటికప్పుడే మీరు నాకు పంపించిన నిమిషమే నేను పోలీస్ స్టేషన్కి మీ మెసేజ్ అట్లే ఫార్వర్డ్ చేస్తాను అదేవిధంగా ఈ గంజాయిని అరికట్టాలంటే ప్రెస్ వాళ్ళు ముందుండాలని ఎక్కడ ఇన్ఫర్మేషన్ బయటకి ఇవ్వాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను కాబట్టి ఓవర్ కాన్స్టెన్సీనే కాదు ఒక రాష్ట్రం మన రాష్ట్రంలో కానీ నెల్లూరు జిల్లాలో కానీ